ఎలాగ క్వశ్చన్ చేస్తావు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాబడతావు, కర్ర విరగకుండా పాము సాగకుండా ఎంత చక్కటి క్వశ్చన్ చేస్తావు, ఎదుటి వ్యక్తిని ఎంత మంచిగా మాట్లాడతావు, అనుకున్నది మళ్ళీ ఎంత బాగా చెప్తావు, ఎవరికి తెలియదు. దీని లౌక్యం అంటారు, దీని ఇది అంటారు, నీకు అది ఉంది. You are suppose to be one of the brilliant journalist.
Thank you sir.
దురదృష్టం ఏంటంటే, అంటే నా- నేను దురదృష్టం అన్న కానీ బాధ ఎక్కడ వేస్తుంటే, అరే ఈ వ్యక్తి ఆ రేంజ్లో ఉండాల్సిన వాడు సింపుల్గా ఒక ఒక ఛానల్కి కన్ఫైన్ అయిపోయింది. ఓకే, అంతకుముందు కూడా నువ్వు చేసావు ఏబిఎన్లోనే ఎక్కడ, but you are not all, you are never given best place. అది నీ నీలాంటి వాడిని పెట్టుకోలేకపోవటం కూడా ఛానల్స్కి గుర్తించలేకపోవడం ఛానల్స్ యొక్క ఇది. ఎంత beautiful reporting. You are not a mere film journalist, though you entered as a filmy journalist, you are beyond that. You are mainstream జర్నలిస్ట్లో best journalist అవ్వగలిగే దమ్ము నీది. ఎందుకో చెప్పాలనిపించింది.
Thank you sir. Thank you sir.
ఇందాక ఆఫ్ the record చెప్పకూడదు, ఇప్పుడు చెప్పాలి. I don't want to cut this. ఇది ఎవరికైనా ఉపయోగపడద్దేమో, ఏమో నాగేంద్ర అనేవాడిని ఇంకొక నాగబాబు అనేవాడు చెప్పాడు కదా అనేది కూడా ఉపయోగం. నాకు అది ఉండాలనే ఉపయోగపడుతుంది, యూజ్ చేసుకో.
Thank you sir.
ఇంకా you have lot of thing, ఇంకా లాట్ ఆఫ్ ఏజ్ ఉంది నీకు, ఇంకా నీకు భవిష్యత్తు ఉంది, అయిపోలా. మీకు జర్నలిజంలో మీ అదృష్టం ఏంటంటే మీరు తొంభై ఏళ్ళు వచ్చినా మాట్లాడగలిగితే చాలు.
పాత పాత ఆవకాయలాగా దాని వాల్యూ
ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు కొంతమంది, వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళ ఏజ్కి వాళ్ళ దీనికి ఏం సంబంధం లేదు, అది పోయింది. కానీ నీలాంటి వాడు it should be there. అవుతాను నేను.
sir. Thank you, thank you, thank you,
I wish it. నేను ఏదో ఏదో ఒక రోజు ఒక గొప్ప ఛానల్, ఒక పెద్ద channel, at least Telugu channels will be there. నీకు ఒక మంచి స్థానం ఉండాలి ఉండాలి. Yes, I wish it for you.
thank you sir, thank you. ఇందాక ఇది ఎక్కడ స్టార్ట్ అయిందంటే, అంటే ఎవరి మట్టుకు వాళ్ళు రాస్తున్నారు, we don't care the media.
అది అది వచ్చింది కదా, sorry.
Neha Neha గురించి
Thank you, thank you for reminding that. ఇవాళ మీడియాని ఎందుకు అంటే కేర్ చేయటం అంటే నా ఉద్దేశం, I respect media, but I don't respect meaningless reporting. Name ఒక్కసారి ఛానల్ చూస్తే, ఒక ఛానల్ చూస్తే ఈ ఛానల్ ప్రయారిటీస్ ఏంటి, ఈ ఛానల్ ఎవరికి వాల్యూ ఇస్తుంది, ఎవరిని వెనకేసుకొస్తుంది, ఎవరిని ద్వేషిస్తుంది అని చెప్పడానికి నేను అక్కర్లా. ఒక టెన్త్ క్లాస్ చదివే కుర్రోని కూర్చోబెట్టినా ఇది సో అండ్ సో పార్టీకి అఫిలియేట్ అయిందో లేకపోతే సో అండ్ సో వ్యక్తికి అఫిలియేట్ అయిందో చెప్తాడు. అరే నిజంగా ఒక ప్యూర్లీ అట్లా అయిపోయింది. మన మన దురదృష్టం ఏంటంటే మన ఇండియన్ జర్నలిజం అట్లా అయిపోయింది. ఇండియా మొత్తం టాప్ నేషనల్ లెవెల్లో అక్కడక్కడ ఒక సిఎన్ఎన్, ఒక బీబీసీ లాంటివి తప్ప వాటికి కూడా మచ్చ వచ్చేసింది. సరే, కానీ కొంత బెటర్ మనకు కూడా కొన్న there are Hindu magazine, Hindu మీ అందరూ చెప్తారా Goenka గారా?
వచ్చేసి Hindu paper, there was never a single
గోయంకనా దానికి హెడ్?
కాదు కదా, రామ్ గారు.
ఇండియన్ ఎక్స్ప్రెస్ గోయంకా.
ఇండియన్ ఎక్స్ప్రెస్ రామ్ గారు, ఎన్ రామ్.
హిందూకి ఆయన ఇండియన్ ఎక్స్ప్రెస్ గోయంకా. వాళ్ళు ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు భయపడిపోయేవాళ్ళు వాళ్ళు చూసి.
వాళ్ళ ఇన్నాళ్ళు నూట ముప్పై సంవత్సరాలు నూట ముప్పై సంవత్సరాలు హిందూ పెట్టి ఇన్నాళ్లలో వాళ్ళు ఒక్క సింగిల్ కాంట్రవర్సీ అన్నది రాయలేదు సార్ పేపర్లో.
అవసరం లేదు.
స్ట్రైట్ report, yes, జనరలైజేషన్, analysis.
బట్ ఎంత beautiful reporting అది. అలాంటి అలాంటి అంటే మేము నాలాంటి అలాంటి జర్నలిస్టులు కరువు అయిపోయారు ఏంటి, ఎవరో ఒకళ్ళిద్దరు అలా ఒకసారి మెరిసిల్లిపోతున్నారు అనిపిస్తుంది. సో మీడియాలో ఎవరు ఇవాళ చేతిలో సెల్ ఫోన్ ఉన్న ప్రతిదీ ఒక మీడియాయే. ఎవడికి నోటికి వచ్చింటే ఆడు పెట్టి పెడదొచ్చు ఏదైనా సరే. సో అసలు ఈ ప్రపంచంలో ఎవడు ఏమనుకుంటాడు అనేది నేను లెక్క చేయను. నా జీవితం నాకేంటి అనేది ముఖ్యం. నా పిల్లలు సంతోషంగా ఉన్నారు లేదో నాకు, నేను ఎవడు ఎవడు ఎన్ని మాట్లాడిని ఏం చేయని I don't care, I don't care.
Correct. అదే ఇందాకే చెప్పారు మీరు.
If my son or my daughter నాన్న ఈ బాధ అనిపిస్తున్నానంటే దామ్మ దగ్గర రా ఓదార్చు. దాన్ని మళ్ళీ అనలైజ్ చేయను. వాళ్ళ గురించి ఏమన్నా రాసుకోరా, ఎవడు ఏ రాసుకుంటే రాసుకో, కేర్లెస్ అసలు పట్టించుకో.
రియల్లీ మీ ట్రావెల్ ఎక్కడో నెల్లూరు, అక్కడ ఒక కొడుకుగా ప్రారంభమై మళ్ళీ అన్నయ్యలోని ఒక ఫాదర్ని చూసుకోగలిగి, అదంతా మీ journey as a son and as a father and as a brother అసలు చాలా ఒక పరిపూర్ణమైన పూర్ణ కుంభంలా కనిపిస్తారు మీరు. ఎందుకంటే you enjoyed every corner and every cone of life, whether it is from the parent side, whether it is from the side of the brother, children, younger brothers. టోటల్గా you are a magazine of many people. అందరినీ వాచ్ చేస్తూ, అందరినీ ఫాలో అవుతూ, అందరితో మూవ్ అవుతూ, ఇంట్లో మెంబర్స్ అందరు.
ఇంక అంతకంటే ఇంకేం కావాలి లైఫ్లో?
What a journey, what a journey, what a journey
ఇంక అంతకంటే ఇంకేముంటుంది? ఎవరికైనా అదే కదా నాయన. If if you are నా నువ్వు నీ బిడ్డలతోటి, నీ భార్యతోటో, లేదా నీ అమ్మా నాన్నతోటో, నీ అన్నదమ్ములతోటో, నీ స్నేహితులతోటో, నువ్వు ఇష్టపడేటువంటి మనుషులతోటో, నీ వ్యక్తిగతంగా నువ్వు నిన్ను నువ్వు ఎక్స్ప్రెస్ చేసుకోవటంలో ఏమి లేనప్పుడు ఇంకెందుకు ఆ లైఫ్?
you have enjoyed. ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు టుడే పాలిటిక్స్లోనైనా మీరు కళ్యాణ్ బాబుకి సపోర్ట్గా నిలబడడం కోసం అక్కడ నిలబడ్డారు.
నేను ఒకటి చెప్తాను, అది కరెక్ట్. నేను ఇవాళ నేను కళ్యాణ్ బాబుకున్నంత అబ్బా, Kalyan Babu is a man of masses.
Man man of commitment towards people, towards society.
ప్రజల కోసం ఆయన జీవితం ఇచ్చింది. ప్రజలంటే విపరీతం పిచ్చి. నిజంగా ఫ్రాంక్గా చెప్పాలంటే నేను కళ్యాణ్ బాబు అంత అంత మ్యాడ్నెస్ లేదు. అంటే madness in the sense Kalyan బాబుకున్నంత పిచ్చి ప్రేమ నాకు లేదు. నేను ఆమె ప్రాక్టికల్. కానీ నాకున్న ఒక పిచ్చి ప్రేమల్లో మా తమ్ముడు, మా తమ్ముడికి నేనేం చేయగలుగుతాను, మా తమ్ముడికి అంటే రాజకీయంగా బియాండ్ that, నా తమ్ముడు రాజకీయాలు ఉన్నాడు, అన్నయ్య ఈ పని చేసి పెట్టు అంటే సంతోషంగా చేస్తాను, వన్ పర్సెంట్ కూడా. అలాగే ఇవాళ ఏది కూడా పార్టీ నుంచి నేను ఆశించను, ఏది ఏది తీసుకోను. తను చెప్తేనే చేస్తాను తప్ప తను చెప్పకపోతే చేయను. నేను ఏది ఆశించను కళ్యాణ్ బాబు. అది కళ్యాణ్ బాబు కూడా తెలుసు, చిన్న ఏది ఎక్స్పెక్ట్ చేయడు. ఇంకా ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి? నీ సొమ్ము నాకు నాకు జీవితంలో నన్ను ఆరెంజ్ సినిమాలో నాశనం అయిపోయిన టైంలో అడ్డంగా ఒక ఒక పర్వతంలో నిలబడ్డాడు కళ్యాణ్ బాబు. ఇంకంతకంటే నేను ఏం ఆశించాను మా తమ్ముడి దగ్గర? కళ్యాణ్ బాబు ఓ పక్కన నిలబడితే ఏంట్రా వాడొక్కడే ఏంట్రా నీ సపోర్ట్ చేది, వాడొక్కడికి ఎంత బాధ్యత తీసుకుంటాడు, నేను కూడా తీసుకుంటా, అన్నయ్య వచ్చి నిలబడ్డారు. అంటే ఒక సముద్రంలో కొట్టుకుపోయేవాడికి ఈ సినిమా చూసావు నువ్వు మో టెన్ కమాండ్మెంట్స్ లో అట్లా తీస్తే విడినట్టు అలా ఆపేశారు.
గుర్తుంది. అవును.
కష్టాలు నా జీవితంలో ఆపేసి నాకు రూట్ వేస్తారు అన్నది. అన్నయ్య ఒక పక్కన ఆపాడు, కళ్యాణ్ ఒక పక్కన ఆపాడు. అది బ్రదర్స్. ఇంకా అంతకంటే అద్భుతమైన బ్రదర్స్ ఎవరు దొరుకుతారు? ఇంకా ఏం ఆశిస్తాం? ఇంకా నేను కళ్యాణ్ గురించి రాజకీయ పరంగా నాకు అది చేయలేదు, నాకు ఇది చేయలేదు, ఏం ఆశిస్తాను? నేనే నేను బతుకున్నంతకాలం కళ్యాణ్ ఏం చేయగలను? అలాగే అన్నయ్యకి చేయడానికి ఏం లేదు ఇక్కడ. నేను ప్రొడ్యూసర్ లేదు, ఆయన మీద ప్రేమ చూపించడం తప్ప ఆయనకి ఏదన్నా ఇంకా అంతకంటే చేయగలిగేది లేదు, చేయాల్సిన అవసరం మా.
ఆయన ప్రేమించడం తప్పితే మీరు చేసే అవసరం లేదు, ఇంకా
అలాగే కళ్యాణ్ బాబు కూడా నా అవసరం లేదు. నేను ఉన్నా లేకపోయినా కళ్యాణ్ బాబు రాజకీయంగా ఎవరు ఆపలేరు, కళ్యాణ్ బాబు గ్రోత్ ఎవరు ఆపలేరు. నేను అనే ఇదిగో ఈ పని చెయ్యి అని నా మీద నాకేదో పేరు రావడానికి ఏమైనా హెల్ప్ చేయాలి తప్ప తనగా నిజంగా ఆయన ఇప్పుడు నేను ఐదు కోట్ల ఐదు లక్షల రూపాయలు మొన్న ఇప్పించాడు.
మీరే
నేను కాకుండా ఎవరేమైనా ఇవ్వచ్చు, చిన్న ఎంత ఇప్పించండి అంటాడు. అదేదో అతనికి నా మీద ఉండే ప్రేమ అంటావా, గౌరవం అంటావా. అంతకంటే ఇంకా నాకు నా జీవితంలో ఇంత చేసిన తర్వాత కూడా ఇంకా వాళ్ళ దగ్గర నేను ఏం ఆశిస్తాను, నేనేం చేయగలుగుతాననేది కదా.
అదొక్కటే నాకు కనిపించింది ఇందాక అదే అన్నాను. ఇప్పుడు pawan kalyan గారు అక్కడ రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఆయన కోసం మీరు అక్కడ నిలబడ్డం, ఏదైనా సాయం అసిస్టెన్స్ తనకి వెనకాతల
కేవలం కళ్యాణ్ బాబు, కేవలం ఏదైనా చేయాలి. పిఠాపురంలో కళ్యాణ్ బాబు ఎలాగో గెలుస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ గెలవగలిగేటువంటి సత్తా ఉన్న వ్యక్తి పిఠాపురం. మేము వెళ్ళి అక్కడ కొంచెం గ్రౌండ్ దగ్గర దగ్గరుండి కొంచెం దగ్గరుండి కొంచెం సజావుగా పనులు చేయడానికి ఉపయోగపడ్డాం తప్ప అసలు అతన తన
మీరు వెళ్ళకపోయినా పనులన్నీ అక్కడ జరిగి ఉండేవి.
హండ్రెడ్ పర్సెంట్ అయిపోయేవాడు. మేము వెళ్ళకపోయినా గెలిచేవాడు కళ్యాణ్. వెళ్ళి మీరు నాకు పని చేశారు సుమా, ఆ సాటిస్ఫాక్షన్తో ఉండండి అని మాకు అవకాశం ఇచ్చాడు కళ్యాణ్ బాబు. అది అర్థమైందా?
Correct.
He gave a sat he give he gave satisfaction that I I did some work for him. ఏం లేకపోయినా కళ్యాణ్ బాబు గెలిచాడు.
గెలిచేవాడు.
సో ఇప్పుడు ఇప్పుడు ఏదన్నా జనసేనలో నేను పనిచేస్తున్నాను అంటే కళ్యాణ్ బాబుకి ఏమన్నా ఉపయోగపడతానా, నేను ఏం చేయగలుగుతాను, అంతే.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.